Hi friends, welcome to my channel. So ఇది వచ్చేసి ఫ్రైడే నా రొటీన్ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేవంగానే ఫస్ట్ నేను చేసేది ఏంటంటే గీజర్ వేస్తా, తర్వాత మోటార్ వేస్తా. ఎందుకంటే మళ్ళీ కరెంట్ పోయిందనుకో రెండింటికి చాలా ప్రాబ్లం అయిపోతుంది, పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుందని ఫస్ట్ లేచి లేవంగానే గీజర్ మోటార్ అయితే ఆన్ చేసుకుంటా. ఇంకా నెక్స్ట్ వాకిలి ఊడవడం అనమాట. సో మా వాకిలి అయితే చాలా పెద్దగా ఉంటుంది, ఎందుకంటే మాది రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది అనమాట ఇల్లు. నాకేమో కొంచెం ఓసీడీ ప్రాబ్లం అనమాట, నా కంటికి కనిపించినంత దూరం వరకు మంచిగా క్లీన్ చేయాలని. సో అందుకే వీలైనంత మటుకు క్లీన్ చేస్తా. ఇంకా ఏంటంటే అంతా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది అనమాట. నేను ఎంత నూకినా కూడా మళ్ళీ యాజ్ it is అయిపోతుంది పొద్దున్న లేసేవరకు. కానీ అదేందో పిచ్చిదాని లెక్క అయినా కూడా రోజు నూకుతూనే ఉంటా, ఎంత చెత్త పడ్డా కూడా. అందరు అంటారు ఎందుకు అంతగానం నూకుతావు, మళ్ళీ యాజ్ it is చెత్త పడుతుంది కదా అని. కానీ తప్పదు కదా, మన కంటి నిండా మంచిగా కనిపించాలన్నమాట కనిపించినంత దూరము. అయిపోయింది ముగ్గు పని అయిపోయింది, తప్పు పోయింది, కానీ ఎట్లనో అట్లా మేనేజ్ చేసిన అనమాట. ఇంతకీ నా ముగ్గు ఎట్లుందో కమెంట్ చేయండి. ఇంకా తర్వాత శుక్రవారం కాబట్టి కడపలు కూడా ఉదిస్తాను అనమాట. నాకు ఎందుకో కడపలు ఉడియం అంటే చాలా ఇష్టం అనమాట. సో అప్పటి వరకు అట్లున్న కడప పసుపు కుంకుమ వేసి మనం మంచిగా ఉదిస్తే ఎంత మంచిగా కనిపిస్తుందో అసలు. కడపల మీద ముగ్గేయడం కూడా చాలా ఇష్టం అనమాట. అందుకే నేను కలర్స్ కూడా ఏం వేయలేదు కడపల పైన. సో ఇదే మంచిగా అనిపిస్తుంది. కొంతమంది ఏమో కడప లోపల నుంచి ఉదియాలంటారు, కొంతమంది ఏమో బయట నుంచి ఉదియాలంటారు. సో మా దిక్కు మాత్రం మేము లోపల నుంచే ఉదిస్తాము, అందుకే నేను కూడా లోపల నుంచే ఉదిస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫిష్కి ఫుడ్ వేస్తాను అనమాట. నేను మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చి చేస్తా, కానీ మా ఆయన పిల్లలు మాత్రం లేచి లేవగానే ఫస్ట్ ఫిష్ దగ్గరికి వెళ్ళి ఫుడ్ వేస్తారు. ఇవి వచ్చేసి టొమాటో సీడ్స్ అనమాట. టొమాటోలు అవన్నీ వేసిండు. చిన్న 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 మొలకలు ఎంత క్యూట్గా వచ్చినాయో అసలు, ఎప్పుడు వేసిండో తెలియదు కానీ వేసిండు, భలే క్యూట్గా ఉన్నాయి కదా. నాకైతే చూసుడు తెలుసు కానీ అవన్నీ చెట్లు పెట్టడం ఏం తెలియదు, ఖాళీ పెరుగుతుంటే చూస్తా అంతే. ఇంకా తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి తర్వాత బయట వరండాలో కూడా క్లీన్ చేసుకుంటా అన్నమాట.
ఈ పనంతా ఒక ఎత్తు, మళ్ళీ పిల్లల్ని లేపడం ఒక ఎత్తు అనమాట. అస్సలు లేవరు పిల్లలు. నా పిల్లలైతే పండబెట్టడానికి నేనే కష్టపడాలి, లేపడానికి కూడా నేనే కష్టపడాలి. పండుకొనిలే అనిపిస్తుంది కానీ ఆల్రెడీ 7:30 అయింది, 8:30కే స్కూల్. ఇప్పుడు చెప్పండి లేపకుండా అవుతుందా? మళ్ళీ స్నానాలు అవన్నీ అనేసరికి లేట్ అవుతుందని ఖచ్చితంగా లేపుతా అనమాట. వీడు చూడండి ఎంత యాక్టింగ్ చేస్తుండో బ్రష్ చేయమంటే. క్యూట్ ఉన్నాడు కదా, దిష్టి పెట్టకండి ప్లీజ్. ఎంత మంచిగా చేస్తుండ్రో అసలు. చిన్నప్పుడు ఇంత మంచిగా ఉంటారో, పెద్దగా అయినాక బంధాలకు ఏమవుతుందో తెలియదు నిజంగా కదా, సీరియస్గా. ఇప్పుడు ఉన్నప్పుడే పెద్దగా అయినప్పుడు కూడా ఇట్లుంటే ఎంత మంచిగా ఉంటుందో. ఇంకా స్నాక్స్ అనమాట. అసలు ఇంట్లో అయితే ఏం లేవు, ఖాళీ బనానా ఆపిల్ ఉండే, సో అందుకే పెట్టేసిన. చిన్నదేమో చిట్టి పాపకి, పెద్దదేమో పెద్ద బాబుకి అనమాట. ఇంకా తర్వాత మేడంకి ఈరోజు పీటీ డ్రెస్ అనమాట, సో అందుకే రెడీ చేస్తున్నా పీటీ డ్రెస్లా. ఇంకా మేడం గారి అడుగుడు అనమాట, మమ్మీ ఏం చేసినావు టిఫిన్లకి, ఏం చేసినావు స్నాక్స్లో ఏం పెట్టినావు అని అడుగుతుంది. మమ్మీ పులిహోర చేసిన అంటే, ఓ అవునా మమ్మీ, thank you mummy అని చెప్తుంది. ఎందుకంటే దానికి పులిహోర అంటే చాలా ఇష్టము. ఫస్ట్ పల్లీలు పల్లీలు అన్నీ ఎరకబుక్తుంది. ఇంకా తర్వాత మిట్టు బాబుని స్కూల్లో డ్రాప్ చేసి రావాలన్నమాట. సో యాక్చువల్గా అసలు బస్సే అనుకున్నాము, కానీ 25,000 అన్నారు 0 కిలోమీటర్స్ టు అని. ఇంకెందుకు చెప్పండి, ఇంకా మనం చేసుకునే పనికి ఇంకా వాళ్ళని ఎందుకు శ్రమ పెట్టడని మేమే డ్రాప్ చేసేస్తాం అనమాట. నేనుంటే నేను డ్రాప్ చేసేస్తా, లేకపోతే వాళ్ళ నాన్న ఉంటే వాళ్ళ నాన్న డ్రాప్ చేసేస్తాడు. సో వాళ్ళ నాన్నకి ఆ రోజు మార్నింగ్ షిఫ్ట్ ఉండే అనమాట, అందుకే డ్రాపింగ్ నా వంతు అయింది. ఇంకా చిక్కి పాపకు జుట్లు, నాకైతే ఇది పెద్ద హార్డ్ టాస్క్ అనిపిస్తుంది, ఎందుకంటే నాకు జుట్లు వేసుడు అస్సలు రాదు. ఇంకా తర్వాత ఈ మేడంని కూడా డ్రాప్ చేసి వచ్చిన. పిల్లలు పోయేదాకా స్కూల్కి వాన కొట్టేల్సినంత పని అవుతుంది. ఇంకా తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను అనమాట 9 o'clockకి. 6 o'clock లేచి 9 o'clock అంటే కడుపు మలమల మారుతుంది. ఇంకా ఫిర్ బి తప్పదు కదా. ఇది వెయిటింగ్ చేస్తుంది అనమాట బాసనలు మన కోసము, ఎందుకంటే పొద్దున తోమలేదు, పిల్లలకి లేట్ అవుతుందని అంత టిఫిన్ అంతా అయిపోయిన తర్వాతనే బాసన తోమేస్తాను అనమాట. ఇంకా బట్టలు కూడా చేతి మీదనే పిండేస్తా, ఎందుకంటే మా ఇంట్లో వాషింగ్ మిషన్ లేదు. ఏదో వాషింగ్ మిషన్ తెచ్చుకుందామంటేనేమో మనసు ఒప్పదు, తెచ్చుకోకపోతేనేమో నడుములు వస్తాయి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇది ఒకటే పని కదా, ఇంకేం పని ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఈ సంవత్సరం ఉన్న మనుషులం వచ్చే సంవత్సరం హెల్త్ అట్లా ఉండలేదు కదా. నేను కూడా తెచ్చుకుంటలేను వాషింగ్ మిషన్. ఇంతకీ ఏం కర్రీ చేసినా అంటే గోంగూర చికెన్, నా ఫేవరెట్ అనమాట. చూడంగానే నోరూరుతుంది, మస్తు మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. రెసిపీ మాత్రం నేను షేర్ చేయలేకపోయినా, ఎందుకంటే పనులలో బిజీ ఉండే, సో అందుకే అనమాట. ఇంకా వంట కాగానే నెక్స్ట్ చిక్కిపాప టైం అయిపోతుంది. చిక్కిపాపకి హాఫ్ డేనే అనమాట, 12:30 వరకే. సో అందుకే 12:30కి పోయి తీసుకొని వస్తా.
సూపర్ అవుతుంది కదా.
నా పని అయినంతసేపే చిక్కి పాప స్కూల్లో ఉంటుంది. ఇంకా నా పని అయిపోగానే మళ్ళీ హాజరు వేసుకుంటుంది 12:30కి. సో 12:30కి లంచ్ మళ్ళీ ఇద్దరం కలిసి చేస్తాము. ఏ మాటకా మాట చెప్పుకోవాలి, మా గోంగూర చికెన్ మాత్రం సూపర్ అయింది అసలు. నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతున్నాయి చికెన్ ముక్కలు. మా చిక్కి పాప చూడరు, ఫస్ట్ అన్నం తినే అంటే ఫస్ట్ అన్ని చికెన్ ముక్కలు తిన్నది, అన్నం మాత్రం బ్యాలెన్స్ పెట్టి నాకు అప్పచెప్పింది అనమాట తినిపి అని. మరి మేడం గారి ఆర్డర్ వాటియడానికే కదా మనం ఉన్నది. ఇంకా తర్వాత అన్నం తినేసి చిక్కి పాపను పడుకోబెట్టి మళ్ళీ మిట్టుని తీసుకొని వస్తాను అనమాట. వాడికి వచ్చేసి 3 o'clock. ఇంకో గంట సేపు రెస్ట్ తీసుకొని నెక్స్ట్ చాయ్ టైము. నాకైతే టీ బ్యాగ్స్తో చాయ్ తాగడం అంటే మస్తు ఇష్టము, ఎందుకంటే ఎక్కువ పని పట్టదు, పాలు ఎక్కువసేపు మసలు పెట్టాల్సిన పని కూడా లేదనమాట. సో పాలు గరం పెట్టి వేసుకుంటే అయిపోయాయి. ఇంకా పిల్లలకేమో పాలల్లో పార్లేజీ బిస్కెట్ వేసిన అనమాట. ఎంతసేపు చలికాలం కదా కిందనే కూర్చుంటుంది, అస్సలు పైన కూర్చోదు. మళ్ళీ ఏమన్నా అంటే చెవు నొప్పి అంటది, ఎందుకంటే చలికాలం కదా. సో అందుకే దానికి ఎప్పటికప్పుడు గుర్తు చేస్తుండాలన్నమాట, పైన కూర్చోవే, కార్పెట్ పైన కూర్చోవే అని. ఇంక ఈవినింగ్ చాయ్ అయిపోయిన తర్వాత పిల్లలకి హోంవర్క్ కూడా చేయిస్తాను అనమాట. సో తర్వాత ఇక డిన్నర్ టైం అయిపోతుంది. డిన్నర్కి చపాతీలు చేసిన, ఇంకా గోంగూర చికెన్ అంతే. Tata, bye bye, good night. Video నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి ప్లీజ్.